Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని.
ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 9వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే అన్నమాట. ఈరోజు వచ్చిందను నిన్నటి మీద ఇంకా కొంచెం ఈరోజు తగ్గింది స్టాక్ అయితే కనుక. నిన్నైతే కనుక మొన్నట్లాగే వచ్చింది. నిన్నైతే కనుక ధర కూడా 600 అయితే టాప్ ధర అయితే పోయింది. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూద్దాం. అలాగే ఒక మండీలో తగ్గింది, ఒక మండీలో పెరిగింది, అలా వచ్చిందనమాట స్టాక్ అనేది. ఈ భాగ్యలక్ష్మి మండీ లైన్ చూసుకుంటే కనుక కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. అలాగే పీజీఆర్, టీవీఎస్ మండీ ఇవన్నీ చూసుకుంటే కొంచెం మామూలుగానే వచ్చినట్లు అనిపిస్తుంది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాకు నిన్నటి మీద స్వల్పంగా, అంటే భారీగా కాకుండా స్వల్పంగా అయితే తగ్గినట్టు అనిపిస్తుంది. ఎంతవరకు ఉంటుందో చూడాలి. తర్వాత ఒక్కొక్క రోజు తెల్లవారితో కూడా స్టాక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇది నైట్ ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయి స్టాక్ అని. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.